నమస్తే అండి, నేను rajak. అభిమాన గణం యందు pawan kalyan గారి అభిమాన గణం వేరని చెప్పొచ్చు. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆయన వెనక నడవడానికి కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు ఈ సందర్భంగా. ఎందుకంటే మీరు చూడొచ్చు, ఒక దేశ ప్రధాని సైతం ఆయన క్రేజ్ని సైతం పక్కకి నెట్టి నెంబర్ వన్ పొజిషన్లో సోషల్ మీడియాలో ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తే pawan kalyan గారు. సో అదేవిధంగా ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో రెండు ప్లేసెస్లో ఓడిపోయినప్పటికీ అభిమాన గణం అనేది ఏమాత్రం కూడా పడలేదు. పైగా క్రేజ్ విపరీతంగా పెరుగుతూ వచ్చింది. ఆ క్రేజ్ పర్యవసానాలే pawan kalyan గారి గురించి ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకోవడం, దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవడం. మన వారణాసి వెళ్ళిన ఒక బిగ్గెస్ట్, నిన్న రాజదీప్ సర్దేశాయ్ ఒక వీడియోలో చెప్పడం అయితే జరిగిందనమాట. నా పొలిటి నా నా ఎంటైర్ జర్నలిజం లైఫ్లో ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అంతమంది అభిమాన గణంతో ఒక ర్యాలీని, ఒక పొలిటికల్ ర్యాలీని నేను ఏ రోజు కూడా చూడలేదు. అది కేవలం గోదావరి జిల్లాలో pawan kalyan గారి పొలిటికల్ జర్నీలో మాత్రమే జరిగిందని చెప్పేసి ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. చూడండి, నార్త్ ఇండియాలో నార్త్ ఇండియాలో సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, హృతిక్ రోషన్ అంటూ చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళందరినీ కూడా బీట్ చేసి సోషల్ మీడియాలో ఏలుతున్నది pawan kalyan గారు. అదేవిధంగా మన స్టేట్ విషయానికి వస్తే కూడా ట్విట్టర్లో కావచ్చు, మన ఎగ్జాక్ట్ ఎలక్షన్స్ రోజున దాదాపు ఆరేడు ట్రేడ్ ఆరేడు ట్యాగ్లు ఎట్ ఏ టైం ట్రెండింగ్లో ఉంచారంటే అర్థం చేసుకోవచ్చు pawan kalyan గారి అభిమాన గణం గురించి. సో ఇప్పుడు ఏంటంటే ఒక విషయం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, అదే ఒక ఒక నేమ్ బోర్డు అనమాట, పిఠాపురం MLA గారి తాలూకా. ఎస్, దీనిపై కొంతమందికి నెగిటివ్ ఒపీనియన్స్ కూడా ఉన్నాయి. సరే, నేను పాజిటివ్ మాట్లాడిన తర్వాత లాస్ట్లో నెగిటివ్ కూడా మాట్లాడతాను. ఫస్ట్ ఏంటంటే ఎమ్మెల్యే పిఠాపురం MLA గారి తాలూకా మామూలుగా కాదు, పిఠాపురం వెళ్ళి ఎవరి నోటు విన్నా సరే, నిన్న ఒక వీడియో కూడా చేశా, టీవీ ట్వంటీ ఫోర్ వాళ్ళు చేసినట్టు ఎవరు చేస్తారు మొత్తానికి, హర్ష గుంటుపల్లి అనుకుంటా బహుశా. సో వాళ్ళు చేస్తే ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి మైకు పెట్టి మాట్లాడగా ఆయన ఒక్కడే వైసీపీకి సపోర్ట్ ఇచ్చుకున్నాడు. వంగాగీత గారు రెండు వేల తొమ్మిది అది చేశారు, రెండు వేల ఎంపీ అయిన తర్వాత ఇది చేశారు అన్నట్లు ఈ ఆ పక్కన ఉన్నటువంటి ఒక వాటర్ పాండ్కి సంబంధించి ఏదో మాట్లాడడం జరిగింది, రోడ్లకు సంబంధించి ఏదో మాట్లాడడం జరిగింది. ఆయన చుట్టూ ఒక పది మంది పెద్దోళ్ళే ఉన్నారు, దాదాపు వాళ్ళందరి వయసులో యాభై అరవై దాకా ఉంటాయి, అరవై పైన ఉంటాయి. సో ఆ పెద్ద వయసులో వాళ్ళే ఆయన్ని టీస్ చేసినటువంటి విధానం చూసిన తర్వాత గోదావరి జిల్లాలో pawan kalyan గారి మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటనేది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మనం అందరం కూడా చూసాం ఎలక్షన్స్ రోజు అప్పుడు ఒక ఆయన అయితే ఏకంగా వంగా గీత గారి దగ్గరికి వెళ్ళి గాజు గ్లాసు గుర్తు ఓటేయండి అని చెప్పేసి అడిగినటువంటి పరిస్థితి కూడా మనం మర్చిపోం. అదేవిధంగా ఎర్ర కండవాలు వేసుకొచ్చినటువంటి పరిస్థితి. ఒక పెద్ద ఆయన అయితే వంగా గీత గారు గుర్తుంచుకోండి గుర్తుంచుకోండి ఓటేయండి ఓటేయండి అంటే వెంటనే ఇక్కడ అడగకూడదమ్మా, ఇక్కడ క్యాన్వాస్ చేయకూడదమ్మా, ఇక్కడ ప్రచారం చేయకూడదని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో గోదావరి ప్రజల అభిమానం ఆ విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే పిఠాపురం MLA గారి తాలూకా ఈ నేమ్ బోర్డు ఏదైతే ఉందో ఇప్పుడు ఇది సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేస్తుందని చెప్పొచ్చు.
ఎస్, ఆ నేమ్ బోర్డుకి అంత సెన్సేషన్ క్రియేట్ చేయడం అవసరం అంటే అవును ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోనే అత్యంత మెజార్టీగా గెలవబోయేటటువంటి స్థానంగా ఈ రోజున పిఠాపురం నిలవబోతోంది. అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఒక్కడిని ఓడించడం కోసం ఎంతమంది ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారో కూడా మనందరికీ కూడా తెలుసు. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారు తన లాస్ట్ ప్రచార సభ అటు ఉత్తరాంధ్రలో పెట్టుకోలేదు, అటు రాయలసీమలో సొంత నియోజకవర్గంలో పెట్టుకోకుండా పైపెచ్చు పిఠాపురంకి వచ్చి మాత్రమే వంగాగీత గారిని డిప్యూటీ సీఎం చేస్తామంటూ అనౌన్స్ చేసినటువంటి పర్సన్ బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఆ సీటు వైసీపీ పార్టీకి ఎంత కీలకం అనేది. బట్ వీటన్నిటినీ కూడా వీటన్నిటినీ కూడా తట్టుకొని ఎదురు తిరిగి నిలబడి అత్యంత భారీ మెజార్టీతో గెలవబోతున్నటువంటి స్థానంగా ఈరోజు పిఠాపురం నిలబోతుంది. పిఠాపురం వేదికగా లక్షల కోట్లు బెట్టింగ్ జరుగుతుందంటే అర్థం చేసుకోవచ్చు ఎవరు గెలుస్తారనే దానికి సంబంధించి వార్ వన్ సైడ్ అయితే స్పష్టంగా అయితే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఇక పిఠాపురం MLA గారి తాలూకా బోర్డు ఏదైతే ఉందో ఇది సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ని అయితే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మీరు చూడండి, ఎవరి ప్రొఫైల్ ఓపెన్ చేసినా కానీ ఈ బోర్డులు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారు రెండు చోట్ల ఓడిపోయారు. జనసేన పార్టీ ఒక్క ఒక్క స్థానాన్ని గెలుచుకోగా ఆయన కూడా వెళ్ళిపోయాడు. అయితే ఈసారి pawan kalyan గారు ఒకే ఒక్క స్థానం నుంచి నిలబడ్డారు. నిలబడ్డ తర్వాత ఆయన చేసినటువంటి వ్యూహాలు కావచ్చు, వేసినటువంటి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా పవన్ అభిమానుల్లో ఒక రకమైన పాజిటివ్ ఉత్సాహాన్ని తీసుకొచ్చినాయి. అదేవిధంగా ఈసారి మనం అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాం, మన పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నాం, మనకంటూ ఒక గాజు గ్లాసు గుర్తు అనేది ఒక స్టాండ్ అయిపోబోతుంది. అంటే ఇప్పుడు బీజేపీకి ఒక పార్టీ గుర్తుంది, టీడీపీ పార్టీకి ఒక పార్టీ గుర్తుంది, వైసీపీ పార్టీకి ఒక పార్టీ గుర్తుంది. సో వాళ్ళ పొజిషన్లు కూడా number one, number two, number three, number four పొజిషన్లో ఉంటున్నాయి. కానీ జనసేన పార్టీ వచ్చేసి నెంబర్ సిక్స్ అవ్వచ్చు, నెంబర్ టెన్ అవ్వచ్చు, ఎక్కడైనా ఉంటుంది. సో అలా కాకుండా ఒక స్టాండర్డ్ పొజిషన్ జనసేన పార్టీకి రాబోతోంది. సో అదొకటి ఉందన్నమాట, ఒక అభిమానం ఉంది, ఆ ఒక ప్రేమ ఉంది. అదేవిధంగా ఇంకో పక్క చూసుకుంటే గనక ఈ పిఠాపురం ఏదైతే ఉందో ఇది భారీ సెంటిమెంట్తో నెలకొన్నటువంటి విధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే pawan kalyan గారు ఇప్పటికీ రాజకీయాల్లోకి వచ్చేసి దాదాపు పదేళ్ళు అవుతుంది. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టారు, ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పదేళ్ళు అవుతుంది. అంతకుముందు ప్రజారాజ్యంలో కూడా ఉన్నారు. ఇప్పటి వరకు ఎలాంటి పదవిని చూడనటువంటి వ్యక్తిగా pawan kalyan గారు ఉండడం అయితే జరిగింది. ఆయన కనుక అసెంబ్లీలో అడుగు పెడితే చాలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రత్యర్థులకి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం పక్కా అనే ఒక అభిప్రాయం కూడా ఈ రోజున జనసేన పార్టీ కార్యకర్తల్లో ఉండడం అయితే జరిగిందనమాట. సో వీటన్నిటి బట్టి చూసుకుంటే pawan kalyan గారు ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడితే ఏం జరిగిద్దో మనందరికీ తెలుసు కాబట్టి ఈ రోజున పిఠాపురం MLA గారి తాలూకా అంటూ ఈ బోర్డు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. పక్కాగా అసెంబ్లీలో అడుగు పెడతారు pawan kalyan. అడుగు పెట్టి ఈసారి ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడబోతున్నాడు pawan kalyan అనేది జనసేన పార్టీ కార్యకర్తలు చెప్తున్నమాట. అందులో భాగంగానే తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఈ విధంగా సోషల్ మీడియాలో పిఠాపురం MLA గారి తాలూకా అని చెప్పేసి అనే అంటే అది బైక్కి సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్ ఏదైతే ఉంటుందో సో ఆ మాదిరిగా తయారు చేయించుకున్నటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఈ ఇలా పెట్టుకొని బైకుల మీద తిరిగారు. ఇలా పెట్టుకొని బైకుల మీద తిరిగితే కనుక పోలీసులు పట్టుకుంటే కనుక ఇబ్బందులు అవుతాయి. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయాన్ని మాట్లాడతా. పిఠాపురం MLA గారి తాలూకా ఈ బోర్డు సర్క్యులేట్ అవుతుంటే కొంతమంది హార్డ్ కోర్ కార్యకర్తలు అనొచ్చు, లేకపోతే క్వశ్చన్ చేసేటటువంటి కార్యకర్తలు అడుగుతున్న మాట. సో pawan kalyan గారిని మనం సీఎంగా చూడాలనుకుంటున్నాం. ఈ రోజు కాకపోయినా రేపైనా pawan kalyan గారిని మనం సీఎంగా చూడాలనుకుంటున్నాం. మరి సీఎంగా చూడాల్సినటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే బోర్డుతో మనం ఇలా ఆనందపడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో రెండు ఒపీనియన్స్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే pawan kalyan గారు అసెంబ్లీలో పెడితే, అడుగు పెడితే, ఆయన చుట్టూ ఒక పది మంది పదిహేను మంది అడుగు పెడితే కనుక రాష్ట్ర రాజకీయాల్లో కొంతమేర సమూల మార్పులు తెచ్చుకోవడానికి అవకాశం ఉందనేది కొంతమంది మాట్లాడుతున్న మాట. కొంతమంది ఏమో తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనం పదేళ్ళు పార్టీ పెట్టి ఈ స్థాయికి ఎదిగాము, తప్పనిసరిగా మనం సీఎం అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి, కాబట్టి మనం ఇలాంటి బోర్డ్స్ ప్రచారం చేసుకుని కేవలం pawan kalyan గారు ఒక ఎమ్మెల్యే అయితేనే ఇంత ఆనందపడిపోతారు అనేవి కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఒక్కటే, ఏదేమైనప్పటికీ కూడా ఎవరేమనుకున్నా కానీ pawan kalyan గారు అసెంబ్లీలో అడుగు పెడితే మాత్రం ఆ రచ్చ మామూలుగా అయితే ఉండదు. జనసేన పార్టీ నాయకులు అడుగు పెడితే మాత్రం రచ్చ మామూలుగా ఉండదు. ఇక ఆ తర్వాత మరి పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీని ఏ విధంగా డెవలప్ చేస్తారనే దానిపైన కూడా కొంతమంది ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో ఈ ప్రశ్నలు వీటన్నిటికీ సమాధానాలు అతి త్వరలో తెలవడానికి అయితే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఏదేమైనప్పటికీ కూడా సోషల్ మీడియాలో జన సైనికుల రచ్చని ఆపడం ఎవరి తరం కూడా కాదు. సోషల్ మీడియాని ఏలడం కేవలం జనసేన పార్టీ కార్యకర్తలకే సాధ్యమైందని చెప్పేసి ఒక చిన్న నేమ్ బోర్డుతోనే ఒక సెన్సేషనల్ న్యూస్ని క్రియేట్ చేశారు. చివరాఖరికి అన్ని యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో కూడా ఈ వార్త వేసే స్థితికి వచ్చిందంటే జన సైనికులు చేసినటువంటి ఈ వైరల్ న్యూస్ అనేది మామూలుది కాదని చెప్పొచ్చు. అల్టిమేట్గా చెప్తున్నా, pawan kalyan గారికి ఉంది అభిమానులు కాదు, భక్తులు. సో ఆయన్ని అనుసరించి నడిచేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిమానానికి వెలకట్లేంది. దాని ప్రత్యక్ష ఉదాహరణే ఇదిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక ఏదేమైనప్పటికీ కూడా నాలుగో తారీఖు రంగం సిద్ధం చేయండి. ఈసారి కోరితే పది రోజుల పాటు సెలబ్రేషన్స్ అని చెప్పేస్తున్నారు. ఎక్కడ చూసిన టాక్ అయితే ఈ పది రోజుల పాటు ఫుల్ సెలబ్రేషన్స్ ఇంకా pawan kalyan గారు గెలిస్తే. ఇక జనసేన పార్టీ నెంబర్స్ ఎన్ని వస్తాయో చూడాలి. ఒకవేళ మంచి నెంబర్స్ వస్తే మాత్రం ఆ సెలబ్రేషన్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్ పీక్లో ఉండడానికి అవకాశం ఉంది. ఇంకా కూటమి అధికారంలో వస్తే మాత్రం ఎవరిని ఆపడం లేదు, ఆ ఆపే ప్రసక్తి లేదు. ఇక అప్పుడు అంటారు వాళ్ళు మనల్ని ఎవడు రాపేదని. సో ఒక నేమ్ బోర్డుతోనే సెన్సేషనల్ క్రియేట్ చేసినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. ఈ పిఠాపురం ఏదైతే ఉందో ఇది దేశవ్యాప్తంగా ఈ రోజుకి కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి.